హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామంలో ఈ ఆదివారం సాయంకాల ఆరాధనలో పాలుపంపులు పొందిన దేవుని బిడ్డలు మీ అందరికీ వందనాలు. ఇంతవరకు మనం చక్కటి మాటలు విన్నాం కదా. ఏ మాటలు అది ఒకసారి మూలవాక్యం చూడండి.
మరియు దావీదు తన కుమారుడైన సొలొమోనుతో చెప్పినదేమనగా,
దావీదు తన కుమారుడైన సొలొమోనుతో చెప్పినది ఏమనగా, నీవు బలము పొంది ధైర్యము తెచ్చుకొని పూనుకొనుము, భయపడకుండుము, వెరవకుండుము, నా దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉంటున్నాడు.
నీవు బలము పొంది ధైర్యము తెచ్చుకొని ఈ పని పూనుకొనుము, భయపడకుండుము, వెర్వకుండుము, నా దేవుడైన యెహోవా నీతో కూడా ఉన్నాడు.
గట్టిగా ఆమేన్ చెప్పండి. గట్టిగా మరొకసారి చెప్పండి. మనం విన్న వాక్యాన్ని ఒకసారి మనం గనక నెమరు వేసుకున్నట్లయితే, దైవజనుడు భక్తుడైనటువంటి దావీదు తన కుమారుడైన సొలొమోనుతో చెప్తున్నాడు, సొలొమోనా, ఎందుకు భయపడుతున్నావు? మందిరం కడదామని చెప్పి అన్నీ సమకూర్చా, మందిరం కడదామని చెప్పి అన్నింటిని పోగు చేశా. ఎక్కడెక్కడ ఎంత బంగారం కావాలో, ఎంత రాళ్ళు కావాలో, వెలగల విలువైన రాళ్ళు కావాలో ప్రతిదీ నేను సిద్ధపరిచా. కాకపోతే నా దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీవు మందిరం కట్టడానికి వీల్లేదు. ఎందుకో తెలుసా? నీ చేతులు రక్తంతో నిండి ఉన్నాయి, నీవు మందిరం కట్టకూడదు, కట్టడానికి వీల్లేదు అని చెప్తే వెంటనే దావీదు ఆలోచించాడు, అయ్యా నేనేమో సరంబ వేసిన ఇళ్లలో ఉంటున్నా, బాగానే ఉంటున్నా, నా దేవుని మందిరం ఏమో డేరాల్లో ఉంటుంది. అది చూసి కదా నేను ఆశపడింది, నేను శుభ్రంగా సంతోషంగా జీవించగలను. కానీ నా దేవుడు ఎక్కడి నుంచి నన్ను లేపాడు? గొర్రెల దొడ్డిలో ఉన్న నన్ను, ఆ గొర్రెల దొడ్డిలో నన్ను పగలనక రాత్రనక అక్కడ చీకటిలో ఉంటూ ఎండకెండుతూ మంచుకు తడుస్తూ వర్షానికి తడుస్తూ నానుతూ ఉన్న నన్ను జ్ఞాపకం చేసుకున్న దేవుడు సింహాసనం మీద కూర్చోబెట్టాడు కదా, ఇంత అందమైన భవనంలో ఉంచాడు కదా. నా దేవుడు నన్ను ఇంతగా హెచ్చిస్తే నా దేవుని ఆలయం ఎక్కడుంటుంది? నా దేవుడు ఉండాల్సిన స్థలం ఎలా ఉంది? డేరాల్లో ఉంది అని గమనించినటువంటి దావీదు దేవుని మందిరం కొరకు ఆలోచించాడండి. ఆ మందిరం కొరకు ఆలోచించిన దావీదుని దేవుడు విడిచిపెట్టల. మందిరం కొరకు ఆలోచించిన దావీదుని దేవుడు ఎన్నడూ మర్చిపోలే. ఏమంటాడు తెలుసా? ఇదిగో నేను నీ కొడుకుకు తండ్రిగా ఉంటా, నీ కొడుకుకు నేను తండ్రిగా ఉండి నేను నడిపిస్తా, అతను నడవలసిన మార్గం నేను నడిపిస్తా అని అంటాడు. అక్కడ రాసిన మాట ఏంటో తెలుసా? నీవెందుకు భయపడతావు? భయపడవసరంలా, బలం పొందుకో. ఆమేన్ చెప్పండి. బలం పొందుకో నీవు. ఆమేన్ చెప్పండి. ఏ విషయంలో మనం భయపడుతున్నాం? ఈ రాత్రి మనతో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు. అప్పుడు దావీదుతో మాట్లాడిన దేవుడు సొలొమోను గురించి ఈ రోజున మన గురించి మాట్లాడుతున్నాడు. మనం ఎక్కడ చూసినా భయాలే, ఎటు వెళ్ళినా భయాలే, ఏది చూసినా భయమే. ఎక్కడ చూసినా సరే మనకు మన ఒంట్లో ఏది ఉన్నా లేకపోయినా ఒకటి ఉంటుంది. ఏంటిది అది?
అందరికీ ఉంది అది. ఎవరికైనా సరే ఒక ఒంట్లో ప్రతి ఒక్క పాటలాగా భయం అనేది ఒకటి ఉంటుంది. నీడను చూసి కూడా భయపడుతుంటాం. చెట్టు నీడను చూసైనా సరే అక్కడ ఎవరో మనిషి ఉన్నాడు అనుకుంటుంటాం. అయితే మన దేవుడు మనకి ఏమన్నాడు తెలుసా? మీరు భయపడండి అనట్లా, మీరు భయపడవసరం లేదు, మీరు బలము పొందుకోండి. ఇందాక అన్న చెప్పుకుంటూ వచ్చారు కదా, 4 విషయాలు. మెలకువగా ఉండాలి, ఇంకా విశ్వాసమందు మీరు నిలకడగా ఉండాలి. ఏముండాలి మనలో? పౌరుషం. ఏ దేనిలో ఆ పౌరుషం? అంతు చూసుకుందాం రండి అనే దాంట్లో కాదు, అనేకుల కొరకు మనము ప్రార్థించే వారిగా, నడుము కట్టుకునే వారిగా పౌరుషం మనలో దేవుడు కలిగించునుగాక. అంతు చూడడానికి వెళ్ళే పౌరుషాలు వేరేగా ఉంటాయి. మనము ప్రేమను చూపించే పౌరుషం కలిగిన వారిగా మార్చబడదుముగాక. చివరిగా మరొక మాట ఏం విన్నా మనం? బలవంతులై ఉండాలి. ఎలాంటి బలమో తెలుసా? శాంసన్ అనుకున్నాడు, అసలు నా బలము దేనిలో ఉంది, బలం దేనిలో ఉంది అని చెప్పి దెలీలా తనని ఎంతగానో విసిగించింది. నీ బలం దేనిలో ఉందో చెప్పయ్యా, నీ బలం దేనిలో ఉందో చెప్పు అని అంటున్నా సరే ఎంత చెప్తున్నా ఎన్నోసార్లు చెప్పాడు, 3 సార్లు అయిపోయింది. ఇక ఆమె ఏడుస్తూ ఏడుస్తూ ఏడుస్తుండగా చెప్పాడు, ఇదిగో నా బలం ఫలానా దాంట్లో ఉందని. అప్పటి వరకు శాంసన్ ఫిలిష్తీయులు వస్తున్నారు అని ఒక మాట వినబడగానే జుట్టు విరబోసుకునేవాడు, కట్టిన తాళ్ళను తెంపుకొని వెళ్ళిపోయేవాడు. ఫిలిష్తీయులు వచ్చి కంగారు దిబ్బడేవాళ్ళు. ఎప్పుడైతే బలము పోయిందో అప్పుడు కూడా విరజిమ్ముకుందాం అనుకున్నాడు, లేద్దాం అనుకున్నాడు. కానీ ఏమైపోయింది? లేవలేకపోయాడు. దెలీలా కదా మోసం చేస్తుందని తెలియలే ఆయనకి. ఎక్కడ బలం ఉంది అని అనుకున్నాడు, ఆ బలం పోయింది. ఈ రోజున మనలో శారీరకంగా మనం ఒకవేళ బలవంతులు కాకపోవచ్చేమో, మనలో ఏ రకమైన పని చేసే శక్తి లేకపోవచ్చేమో, కానీ ఒక మాట చెప్తాను, మీరు ఆత్మీయతలో బలవంతులుగా మార్చబడుదురుగాక. మీరు ఆత్మీయతలో ఎలాంటి శత్రువునైనా సరే ఎదిరించగలిగిన శక్తి కలిగిన వారుగా మీరు మార్చబడుదురుగాక. మీ ముందు ఏ శత్రువు నిలబడకుండా వాడిని తరిమి కొట్టగలిగిన బలమును మీకు ప్రభు ప్రసాదించునుగాక. ఈ రాత్రి ఇక్కడ కూర్చుని ఈ మాటలు ఆలకిస్తున్న మీతో ప్రభువు మాట్లాడుతూ వచ్చాడు కదా, ఎంత తేటగా మాట్లాడుతూ వచ్చాడు. అక్కడ రాసిన మాట దినవృత్తాల మొదటి గ్రంథంలో ఈ పదాలు అయిన తర్వాత ఏమన్నాడు చూడండి ఒక మాట.
యెహోవా మందిరపు సేవను గురించిన పని అంతయు నీవు ముగించు వరకు
దానికి కొంచెం పైన,
నా దేవుడైన యెహోవా నీతో కూడా నుండును, నీతో కూడా నుండును.
నా దేవుడైన యెహోవా నీతో కూడా ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. ఈ మాట మీరు ఒకసారి మీరు పలకండి ఆ మాట.
నా దేవుడైన యెహోవా కూడా నాతో కూడా
నా దేవుడైన యెహోవా
నుండును.
నాతో కూడా ఉన్నాడు అన్నాడా, నీతో కూడా ఉన్నాడు అన్నాడా? ఇప్పుడు మీరు మీ పక్కన వారితో చెప్పండి ఆ మాట.
నా దేవుడైన యెహోవా నీతో కూడా
కొంచెం అనుమానంగా చెప్తున్నారా? సంతోషంగా చెప్పండి.
నీతో కూడా ఉండును.
ఒక మాట చెప్పనా, మనందరం ఎవరో తెలుసా? యేసుక్రీస్తు రక్తము చేత కడగబడిన వారం. ఒక తల్లికి పుట్టిన బిడ్డలం కాకపోవచ్చు, కానీ మనందరం కూడా సహోదరి సహోదరులు. మనందరిలో క్రీస్తు రక్తం ప్రవహిస్తుందా లేదా? ప్రవహిస్తున్న మనలో కక్షలు, పగలు, విభేదాలు, అసూయలు ఇలాంటివన్నీ మనలో ఉండొచ్చా ఉండకూడదా? ఉండొచ్చు కదండి. పగలు ప్రతీకారం పెంచుకుంటాం, ఏమైంది? అవి కూడా పక్కన పడి ఉంటాయి. ఒక మాట చెప్పనా? ఇప్పుడు ఈ మాట చెప్పండి, నా దేవుడైన యెహోవా నీతో కూడా ఉన్నాడు. ఇప్పుడు మీరు ఎదుటి వారికి చెప్పారు అదే మాట? చెప్పారా చెప్పలేదండి? వాళ్ళు మీకు చెప్పారా? ఇప్పుడు అర్థమైందా మీకు? మీరు కూడా చెప్తున్నారు నా దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉంటాడని. వాళ్ళు ఏమంటున్నారు? నా దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉంటాడు. ఈ రోజున మనందరం ఎవరో తెలుసా? ఒకరి క్షేమం కొరకు ఒకరు ప్రార్థించుకునే వారిగా ఉండాలి. గట్టిగా చెప్పండి. ఒకవేళ మనలో ఎవరికైనా ఒక కష్టం వచ్చిందనుకోండి, వాళ్ళకి కదా కష్టం వచ్చింది నాకేంట్లే అని అనుకోకూడదు. మనము వాళ్ళ కొరకు ఒక డబ్బుగా సహాయం చేయలేకపోవచ్చు, మన దగ్గర లేకపోవచ్చు, కానీ నీవు వాళ్ళ కొరకు ప్రార్థన చెయ్యి. ప్రార్థన ఆలకించిన దేవుడు వారి కన్నీరు తుడుస్తాడు. ప్రార్థన ఆలకించిన దేవుడు వారి కష్టాన్ని తీరుస్తాడు. ప్రార్థన ఆలకించిన దేవుడు అననుకూల పరిస్థితులను కూడా అనుకూలంగా ప్రభు మారుస్తాడు. ఇలాగేనంట ఒక చోట ఒక వ్యక్తి ప్రార్థన చేసుకుంటున్నాడంట, అయ్యా నాకు ఒక 1000 రూపాయలు డబ్బులు అవసరం, ఎవరిని వెళ్ళి అడుగుతాను, ఎవరిని వెళ్ళి అడిగినా సరే వాళ్ళు నన్ను పైకి కిందకు చూస్తారు, చిన్న చూపు చూస్తారు, నీకేంట్రా ఇచ్చేదని అని అంటారా అని ఎవరిని వెళ్ళి అడగలేక తన ఇంట్లో తలుపు దగ్గర తలుపు వేసుకొని తలుపు దగ్గర కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నాడంట. అయ్యా నా అవసరత తీర్చవా, నా అవసరత తీర్చవా, నాకున్నటువంటి ఈ కష్టంలోంచి నన్ను విడిపించవా అని ప్రార్థన చేసుకుంటుంటే త్రోవను వెళ్తున్నటువంటి ఒక వ్యక్తి అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఇతను ప్రార్థన వింటున్నాడు. విని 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 అతను అనుకున్నాడంట, ఏంటి ఎంతగా దేవుడి సందులో ప్రార్థన చేస్తున్నాడు, ఇతడు ప్రార్థన చేస్తే దేవుడు ఇచ్చేస్తాడా, ఆకాశం నుంచి ఏమైనా మూట ఊడి పడుతుందా, చెట్లకి ఏమైనా ఆకులు డబ్బులుగా మార్చబడి వస్తాయా అని అనుకొని కాసేపు ఆలోచించి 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 అనుకున్నాడంట. సరే ఎంత అడుగుతున్నాడు దేవుడు? 1000 రూపాయలు అడుగుతున్నాడు కదా, నేను ఈ తలుపు కింద సందులో నుంచి 1000 రూపాయలు వేస్తా అతనికి అప్పుడని చెప్పి ఆ 1000 రూపాయలు వేసాడంటండి. వేసి వేయగానే అతను ఆ డబ్బులు తీసుకొని, ప్రభువా నాకు సహాయం చేసావయ్యా అని చెప్పి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేస్తుంటే తలుపు కొడుతున్నాడంట. రే తలుపుది. వెంటనే తలుపు తీస్తే, ఇదిగో డబ్బులు ఎవరు ఇచ్చారనుకుంటున్నావు, నేనేసా తలుపు కింద నుంచి, నీ దేవుడు ఇచ్చాడు అనుకుని చెప్పి దేవా నీకు వందనాలు వందనాలు, ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావు అని ఇతను ఆ మాట అంటుండగానే అతను అన్నాడంట, నా దేవుడు ఒకవేళ ఇవ్వననుకున్న నీతో కూడా నాకు డబ్బులు ఇచ్చేటట్లుగా అవకాశాన్ని కలుగు చేశాడు. నా దేవుడు ఎంతటి వాడో తెలుసా, నాకు తోడై ఉంటాడు. ఇదిగో నాకు సహాయం చేసావు కదా, ఇప్పుడు ఈ మాట చెప్పండి, నీతో కూడా ఉంటాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. అంటే డబ్బులు ఇస్తేనే సహాయం చేస్తాడని అనుకోకండి. మాట వరుస మీకు చెప్తున్నా. ఈ రోజున మనం చేసే ప్రార్థన ఒకవేళ మన దగ్గర ఏం లేకపోవచ్చు, ఏమీ లేకపోయినా నీవు చేసే విశ్వాసంతో చేసే ప్రార్థన, ఇందాక చదివాం కదా, విశ్వాసంలో మనం ఎలా ఉండాలి? నిలకడగా ఉండాలి. ఆ విశ్వాసాన్ని మనం కోల్పోకూడదు. దేవుడు ఆకాశం జూడి పడతాయా అని అందరూ అంటారు, లక్ష రూపాయలు ఎలా తీరుతుంది అని అంటారు, నీవు ఇల్లు ఎలా కట్టగలుగుతావు అని అంటారు, ఈ ఆరోగ్యం ఎలా బాగుపడుతుంది అని అంటారు. అయినా సరే నీలో ఏం పోకూడదు? గట్టిగా చెప్పండి. విశ్వాసం పోకుండా నీవు దేవుని మీద విశ్వాసంతో ఆనుకొని అడుగులు ముందుకు వేయగలిగితే తగ్గదనుకున్న జబ్బునైనా సరే దేవుడు తగ్గేటట్టుగా చేస్తాడు, అవ్వదనుకున్న పనైనా దేవుడు అయ్యేటట్టుగా చేస్తాడు. ఈ రాత్రి ఇక్కడ కూర్చొని ఈ మాటలు వింటున్న మీ జీవితంలో నా దేవుడు నీకు తోడుగా ఉంటే ఎన్ని కార్యాలు జరిగించబోతున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన తోడుగా ఉంటే చాలు. మనుషులు తోడుగా ఎంతసేపు ఉంటారండి? మనుషులు తోడుగా ఎంతకాలం ఉంటారు? మనుషులు తోడుగా ఎంతసేపు ఉండగలుగుతారు? కానీ నా దేవుడు నీకు తోడుగా ఉంటే నిత్యత్వంలోకి కూడా నీకు తోడుగా ఉండి నడిపిస్తాడు. నా దేవుడు నీకు తోడుగా ఉంటే అది అరణ్యమైనా సరే ఏదైనా వనముగా నా దేవుడు మారుస్తాడు. నా దేవుడు నీకు తోడుగా ఉంటే నీ కుటుంబంలో ఉన్న కరువైనా సరే అది స్వర్గసీమగా దేవుడు మార్చబోతున్నాడు. ఈ రోజు నీ మాటలు ఇక్కడ విని మీరు వెళ్తుండగా ఒక చిన్న తీర్మానంతో మీరు వెళ్ళండి. ఏంటో తెలుసా? దావీదుతో దేవుడు చెప్పిన మాటలు సొలొమోనుతో చెప్తున్నాడు. ఇదిగో నా దేవుడు ఈ విధంగా కట్టమన్నాడు, నీవు బలం పొందుకో. నీవు బలం పొందుకోవడం మాత్రమే కాదు, ధైర్యం తెచ్చుకో. ధైర్యం తెచ్చుకోవడం మాత్రమే కాదు, ఇంకొక మాట ఉంది అక్కడ, నీవు పని పూనుకో.
భయపడకుండుము.
గట్టిగా ఆమేన్ చెప్పండి. ఏ పని మీరు చేద్దాం అనుకుని ఆగిపోయిన ఎంతవరకు, ఏ పని మొదలు పెడదాం చెప్పి ఆగిపోతున్నాయి. కొన్ని కొన్నిసార్లు పని మొదలు పెడతాం కానీ పూర్తి అవ్వదు, మధ్యలో ఆగిపోతుంది. కొన్ని కొన్నిసార్లు కడదాం అని అనుకుంటాం కానీ కట్టలేం, మధ్యలో ఆగిపోతుంటుంది. కానీ ఈ రోజు నుంచి విశ్వాసంతో మీరు తీసిన ఈ వాక్యమే చేయబెట్టుకుని ప్రార్థన చేసుకుని వెళ్ళండి. మీ జీవితంలో ఏ పని ఆగిపోయిందో, ఎక్కడ ఆగిపోయిందో, ఇల్లు కడదాం అనుకున్నారా, పని ఆగిపోయిందా? ఈ స్థలం కొందాం అనుకున్నారా, పని ఆగిపోయిందా? ఏదైనా కార్యక్రమం మొదలు పెడదాం అనుకున్నారా, పని ఆగిపోయిందా? ఈ వాక్యం మీద చేపెట్టి ప్రార్థన చేసుకుని వెళ్ళండి. మీ పని మీరు పూనుకోవడంతోనే నా దేవుడు ఆ పనిని ముగించబోతున్నాడు. నా దేవుడు ఆ పనిని మీ కనులు ఎదుట జరిగించబోతున్నాడు. విశ్వాసంతో మీరు అడుగులు వేస్తూ వెళ్ళండి. మీ ఎందుకు తెలుసా? నా దేవుడు నీతో కూడా ఉన్నాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. దేవుడు నీతో ఉంటే నీవు బలవంతుడిగా, బలవంతురాలుగా మార్చబడతావు. దేవుడు నీతో ఉంటే నీవు ధైర్యాన్ని తెచ్చుకోగలుగుతావు, భయాన్ని పోగొట్టుకొని ధైర్యవంతుడిగా మార్చబడగలుగుతావు. నా దేవుడు నీతో కూడా ఉంటే నీవు మొదలుపెట్టే ప్రతి పని ఆగిపోవటం కాక దాన్ని పూర్తి అయ్యేటట్లుగా, సాగిపోయేటట్లుగా నా దేవుడు చేయబోతున్నాడు. ఈ రోజున విశ్వాసంతో ఈ మాటలు మీరు చేతబట్టుకుని వెళ్ళండి. అన్న 4 మాటలు చెప్పారు కదా, మెలకువగా ఉండాలి, విశ్వాసంలో నిలకడగా ఉండాలి, పౌరుషం కలిగిన వారిగా ఉండాలి, బలవంతులుగా ఉండాలి. అదే మాట ఇక్కడ కూడా చెప్తున్నాం. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నా దేవుడు నీకు తోడుగా ఉండాలంటే మూడు కార్యాలు. నీవు ఆత్మీయ బలంతో నింపబడాలి, నీవు భయాన్ని విడిచిపెట్టి ధైర్యంతో నింపబడాలి. మూడో మాట ఏంటో తెలుసా? నీవు ఏ పని ఎంతవరకు ఆగిపోయిందో చేద్దాం అనుకుంటారు కానీ చేయలేరు, వెళదాం అనుకుంటారు కానీ వెళ్ళలేరు, ఏదో విషయంలో మాట్లాడదాం అనుకుంటారు మాట్లాడలేరు. ఈ రాత్రి మీ పని మీరు పూనుకోండి, నా దేవుడు కార్యాలు చేయబోతున్నాడు. ఆ నెహెమ్యా అంటాడు కదా, మనము పని చేయుటకు పూనుకొందము రండి. ఎందుకని అందరిని పిలుస్తున్నాడు? ఏ ఒక్కడే వెళ్ళి పని చేయొచ్చుగా, ఒక్కడే వెళ్ళి ప్రార్థన చేయొచ్చుగా. ఎందుకో తెలుసా? ఒక్కడు 1000 మందిని తరిమితే ఇద్దరు ఎంతమందిని తరుముతారు? 10,000 మందిని తరుముతారు. ఈ రోజున నీవు పూనుకోవడానికి ఒక్కడవే వచ్చి, నేను ఒక్కదాన్నే వచ్చి ప్రార్థన చేస్తున్నాను అనుకోకండి. మీరు కలిసి ప్రార్థన చేసి చూడండి, మీరు ఎంతవరకు చూడనటువంటి కార్యాలు నా దేవుడు మీ కన్నులు ఎదుట చేయబోతున్నాడు. మీరు పూనుకోనండి, మీరు ప్రారంభించండి, నా దేవుడు ఊహకు మించిన అద్భుతాలు చేయబోతున్నాడు. ఎందుకో తెలుసా? శారీరక సంబంధమైన అవసరాలు తీర్చబడతాయని అనుకోకండి. ఆత్మ సంబంధంగా మీరు అనేకులకు దీవెనకరంగా మార్చబడే అవసరాలు కూడా ప్రభు తీర్చబోతున్నాడు. మీరు పని పూనుకోండి, నా దేవుని హస్తం మీకు తోడుగా ఉండి నడిపించబోతుంది. మీరు పని పూనుకోండి, నా దేవుడు మీకు తోడై ఉండబోతున్నాడు. ఇలాగే బోయజు తన పొలంలో పని చేస్తున్నటువంటి వారితో అంటాడు, యెహోవా మీకు తోడై ఉన్నాడు అని అన్నాడు. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, యెహోవా మీకు తోడుగా ఉండునుగాక చెప్పారు కదా. కానీ బోయజు పొలంలో ఉన్నవాడు అది చెప్పలా, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్ చెప్పండి. ఒకసారి రూతు గ్రంథం తీసి ఆ మాట చూడండి, ప్రార్థన చేసుకుందాం. రూతు గ్రంథం తీయండి ఒకసారి, రూతు గ్రంథం ఆ మాట చూడండి, మీకు అర్థమవుతుంది. రూతు గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనం చదవండి. బోయజు బెత్లెహేము నుండి అక్కడ పని చేస్తున్న వారితో అంటున్నాడు, యెహోవా మీకు తోడయుండును గాక అని చేను కోయు వారితో చెప్పగా వారేమన్నారు తెలుసా? యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక. ఇప్పుడు మనలో ఏముండాలి తెలుసా? ఒకరిని ఒకరు ఘనపరుచుకోవాలి, ఒకరిని ఒకరు ఆశీర్వదించుకోవాలి. ఒక మాట చెప్తాను వినండి. మీ పిల్లల్ని కూడా మీరు ప్రతిరోజు చేతుల నుంచి ఆశీర్వదించండి. తప్పు కాదు అదేమి. మీ పిల్లల్ని చేతుల నుంచి ఆశీర్వదించండి. వారి భవిష్యత్తు దీవెనకరంగా మార్చబడాలని, వారికి ఆరోగ్యం కలగాలని, వారు దేవునిలో బలవంతులుగా మార్చబడాలని మీరు ప్రతిరోజు మీ పిల్లల మీద చేతుల నుంచి మీరు ఆశీర్వదించండి. ఆ దీవెన మీరు నోటితో పలికిన శుభవచనం మీ పిల్లలకు ఆశీర్వాదకరంగా మార్చబడబోతుంది. ఎవరిని చూసి శపించకండి. అంటే మీరు శపిస్తున్నారు నేను అనట్లేదండి, మరోలాగా అనుకోకండి. ఎవరిని చూసి మనం ఎప్పుడు శపించకూడదు. ఒకవేళ మనకు వాళ్ళు కీడు చేస్తున్నారా, మత్తయి సువార్తలోకి వెళ్ళండి. ప్రభు ఏం చెప్పాడు? మిమ్మల్ని హింసించే వారి కొరకు కూడా మీ శత్రువులను కూడా మీరు వారి కొరకు ప్రార్థన చేయండి. ఈ రోజున మన శత్రువులు కాదు, కనీసం మనతో సహవాసం చేసే వారి కొరకు కూడా మనం ప్రార్థన చేయలేకపోతున్నాం. అది బాధాకరం. లోకంలో ఎవరైనా తుమ్మితే ఏమంటారు? మంచిది కాదు కదండి, ఏమంటారండి? అంటే ఇప్పుడు మీ మీ సహవాసంలో ఉండే వారు కూడా ప్రార్థన చేయలేకపోతున్నారు అనగానే తుమ్మాడు కదా, దానికి అర్థం ఏంటి అంటే మీరు చేయలేకపోతున్నారనేగా. ఇక మీదటి నుంచి ఈ మనసు మారునుగాక. మనమందరం కలిసి ప్రార్థిస్తే ఆత్మకార్యాలు ప్రభు జరిగించబోతున్నాడు. మనమందరం కలిసి ప్రార్థిస్తే అద్భుతాలు ప్రభు చేయబోతున్నాడు. మనమందరం ఏక మనసుతో, ఏక ఆత్మతో, ఏక హృదయముతో ప్రార్థించే వారిగా దేవుడు మనల్ని నిలబెట్టునుగాక. ప్రార్థనలో నిలకడ, విశ్వాసంలో నిలకడ, మెలకువగలిగి ప్రార్థించే ప్రార్థనలో నిలకడ, మనము పౌరుషం కలిగిన వారిలో నిలకడగా ఉంటూ బలవంతులుగా మనము మార్చబడినట్టు ప్రభు సహాయం చేయనుగాక. నా దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండబోతున్నాడు. నా దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండబోతున్నాడు. సొలొమోనా, భయపడాల్సిన పని లేదు, పని పూనుకో. భయపడాల్సిన పని లేదు, ధైర్యం తెచ్చుకో. భయపడాల్సిన పని లేదు, బలము తెచ్చుకో. ఎన్ని మాటలు ఉన్నాయండి అక్కడ. యెహోషువతో కూడా దేవుడు అదే మాట అంటాడు కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. ఎందుకో తెలుసా? భయపడిపోతున్నాడు. అయ్యో, నడిపించే నాయకుడు లేడే, మోషే లేడే, ఇప్పుడు నేను ఎలా నడిపించాలి లక్షలాది మంది ప్రజలను అని భయపడిపోతున్నాడండి. ఎవరి మీద పెట్టలా భారం? నమ్మకస్తుని మీద భారాన్ని పెట్టాడు. అందరూ మోషే 40 రోజులు కొండ మీదకి వెళ్ళి ప్రార్థించడానికి, దేవుని సందులో ఆయన స్వరం వినడానికి, ఆయన చెప్పేది వినడానికి, ఆ ప్రత్యక్షపు గుడారం నమూనంతా తెలుసుకోవడానికి వెళితే మోషేతో పాటు సగం దూరం వెళ్ళి ఒక చోట ఉండిపోయాడు యెహోషువ, ఇక్కడ ఉండు అంటే. కానీ కింద ప్రజలందరూ ఏం చేస్తున్నారు? మోషే ఏమైపోయాడయ్యా? అహరోను, మోషే ఏమైపోయాడు? నడిపించిన వాడు ఏమైపోయాడు? ఇక్కడ దాకా తీసుకొచ్చిన వాడు ఏమైపోయాడు? అసలు వస్తాడో రాడో మనకేం తెలుసు? ఇప్పుడు మనల్ని నడిపించడానికి ఒక నాయకుడు కావాలి. ఇదిగో మా దగ్గర ఉన్న బంగారం అంతా తీసుకొస్తాం, ఒక విగ్రహం చేసి. వాళ్ళ ఆలోచన ఏంటంటే ఇదే మమ్మల్ని తీసుకొచ్చింది అని పాటలు పాడుతున్నారు, గంతులు వేస్తున్నారు. కానీ యెహోషువ వచ్చి వీళ్ళ కలవలేదండి. లక్షలాది మంది ప్రజలు దేవుడు నడిపించిన నడిపింపులో కొంత దూరం వచ్చి అక్కడ ఆగిపోయారే, కానీ యెహోషువ మాత్రం మోషే చెప్పిన అదే స్థలంలో ఉండిపోయాడు. ఈ రోజున అందుకు మరలా మోషేకు దేవుడు ఆధిక్యతనిచ్చాడు, యెహోషువకు ఆధిక్యతనిచ్చాడు. మోషేలో ఉన్న ఆత్మలో అభిషేకంలో పాలు ఈ యెహోషువ మీద ఉంచి లక్షలాది మంది నడిపించడానికి నాయకుడిగా నిలబెట్టాడు. ఈ రోజున నీ ఒక్క కుటుంబాన్ని నడిపించడానికి ఎంత అల్లాడిపోతున్నావు? ఒక కుటుంబాన్ని పోషించడానికి, పెంచడానికి, పిల్లల్ని పెంచడానికి ఎన్ని నానా బాధలు పడుతున్నారు లక్షలాది మంది ప్రజలండి. వాళ్ళు ఏమైనా మామూలు కాదు. పెడితే పెళ్లి కోరతారు, పెట్టకపోతే అలాంటి వాళ్ళు నడిపించడం మామూలు విషయం కాదు. అలాంటి వాళ్ళని నడిపించడానికి దేవుడు యెహోషువను నిలబెట్టాడంటే యెహోషువలో ఎంత సామర్థ్యాన్ని చూసుంటాడు. మోషేలో ఎలాంటి సామర్థ్యం చూడడానికి ఎన్ని సంవత్సరాలు పరీక్ష పెట్టాడు? 40 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఉంచాడా? 40 సంవత్సరాలు మిద్యాను అరణ్యంలో ఉంచాడా? 40 సంవత్సరాలు ఎక్కడ ఉంచాడు? ఎక్కడ తిప్పాడు చెప్పండి? ఎక్కడెక్కడ తిరిగాడు ఇశ్రాయేలు ప్రజలు? అరణ్యంలో తిరిగాడండి. ఆ 120 సంవత్సరాలు ఎన్ని బాధలు పడి ఉంటాడు మోషే. ఆ 120 సంవత్సరాలు పెట్టిన ఆ టెస్ట్లో యెహోషువని ఎంత టెస్ట్ చేసి ఉంటాడు దేవుడు? టెస్ట్ చేసి ఆయన నిలబెట్టాడండి. లక్షలాది మంది ప్రజలకు నాయకుడు నిలబెట్టి అంటాడు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, బెదరొద్దు, దడవద్దు, దేని విషయంలో వెనకడుగు వేయొద్దు. ఇదే మాట ఎక్కడ చూసిన పరిశుద్ధ గ్రంథాలు ఈ మాటలే కనబడతాయి. యేసుక్రీస్తు ప్రభుల వారు పడవ మీద వెళ్తా ఉంటుంటే శిష్యులు అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారిని చూసి పడవలను శిష్యులు ఏమనుకున్నారు? వచ్చేసిందండి. ఏమొచ్చింది? భూతం వచ్చేసింది. మనం కూడా అలాగే అనుకుంటాం కొన్ని కొన్నిసార్లు. దేవుడు ఒకవేళ మన ఎదురుగా వచ్చి కనబడి ప్రత్యక్షం అవ్వాలి అనుకున్నా సరే మనం ఏమనుకుంటాం, భయపడిపోతాం. అయ్యా అంత తొందరగా నాకు కనపడబాకు, కొన్నాళ్ళు బ్రతకని, కొన్నాళ్ళు కొంచెం ఇక్కడ సంపాదించని, కొన్నాళ్ళు కొంచెం ఇక్కడ అందరినీ చూడని అని అనుకుంటుంటాం. ఆ రోజుల్లో కూడా ప్రభువు చూస్తే చనిపోతారని భయపడేవాళ్ళు. ఈ రోజున దేవుని దర్శనాలు చూసే వరకు మీరు మార్చబడుదురు గాక. దేవుని స్వరాన్ని వినే వరకు మీరు మార్చబడుదురు గాక. ఆయన మాట ప్రకారంగా నడిపించబడే బలవంతులుగా మీరు మార్చబడుదురు గాక. నా దేవుడైన యెహోవా నీతో కూడా నీకు తోడుగా ఉన్నాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఆ తల్లి చివరి చక్కగా చెప్పింది, నీకు తోడుగా ఉన్నాడు. ఈ రోజున ఇక్కడి నుంచి మీరు బయలుదేరి వెళ్తున్నారు కదా, నా దేవుడు మీకు తోడుగా ఉండి నడిపించబోతున్నాడు. ఇదిగో 8 నెలలు ముగిసే కదా, రేపు 1వ తారీఖు 9వ నెల అడుగు పెడుతున్నారు. 9వ నెల ప్రారంభం కాకముందే నా దేవుడు నీకు తోడుగా ఉండి నడిపించబోతున్నాడు. నా దేవుని హస్తం నీకు తోడుగా ఉంచి నడిపించబోతున్నాడు. ఈ రోజు విన్న ప్రతి ఒక్క మాట మీరు బలవంతులుగా ఉండాలి, మీరు ధైర్యం తెచ్చుకోవాలి, మీరు పనిని పూనుకోవాలి. ఇప్పుడు ఒక 3 మాటలు విన్నాం. ఇందాకడ ఏ మాట విన్నాం? మీరు బలవంతులుగా మెలకువ కలిగి ఉండే దానిలో నిలకడగా ఉండాలి. తర్వాత రెండోది విశ్వాసులు నిలకడగా ఉండాలి. మూడోది మీరు పౌరుషం కలిగిన వారిలో నిలకడగా ఉండాలి. నాలుగోది మీరు ఆత్మ బలము చేత నింపబడే వ్యక్తులుగా బలవంతులుగా మార్చబడుదురుగాక. ఈ రోజు నీ మాటలు విన్నా మీ అందరి జీవితాలు ఈ మాటలన్నిటిని దేవుడు స్థిరపరచునుగాక. నా దేవుడు ఇక మీద ఎవరికి తోడుగా ఉంటాడు చెప్పండి? నా కుటుంబానికి తోడుగా ఉంటాడని చెప్పండి, తప్పులేదు. మీ కుటుంబానికి నా దేవుడు తోడుగా ఉండి నడిపించబోతున్నాడు. మీ వ్యక్తిగత జీవితానికి నా దేవుడు తోడుగా ఉండి నడిపించబోతున్నాడు. నీ ఆత్మీయ జీవితానికి నా దేవుడు నీకు తోడుగా ఉండి నడిపించబోతున్నాడు. నీ పిల్లల చదువుల్లో నా దేవుడు జ్ఞానమిచ్చి తోడుగా ఉండి నడిపించబోతున్నాడు. ఆ కార్యాలన్నీ మీరు అనుభవించేట్లుగా ఒక క్షణం మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ఎవరికొకరు మోకరించండి లేదా తల్ల వంచండి. ఎవరికొకరు ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. నా దేవుడు నీకు తోడుగా ఉండాలి. నా దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉంటాడు.
ఒక క్షణం ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. దేవుడు నాకు తోడుగా ఉండాలి, దేవుడు నాకు తోడుగా ఉండాలని ఒక క్షణం ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. దేవా, నేను నిబ్బరము కలిగి ధైర్యముగా నేను సాగేటట్లుగా, నా ఆత్మీయ జీవితాన్ని నేను కాపాడుకునేటట్లుగా, నా అంతరంగ జీవితాన్ని నేను కాపాడుకునేటట్లుగా నా జీవితంలో కార్యాన్ని జరిగించయ్యా, నా జీవితంలో కార్యాన్ని జరిగించయ్యా. నేను బలము పొందిన వ్యక్తిగా మార్చబడాలి, నేను ధైర్యాన్ని పొందిన వ్యక్తిగా మార్చబడాలి, నేను పని పూనుకునే వ్యక్తిగా మార్చబడాలయ్యా. పని మధ్యలో ఆపే వ్యక్తిగా కాదు, ఆటంకపరిచే వ్యక్తిగా కాదు, నీ పని కొరకు నడుము కట్టుకునే వ్యక్తిగా నేను మార్చబడాలయ్యా. నా పట్ల కార్యాన్ని చేయవా. మెలకువ కలిగి నిలకడగా ఉండేటట్లుగా, విశ్వాసంలో నిలకడగా ఉండేటట్లుగా, పౌరుషము కలిగి నిలకడగా ఉండేటట్లుగా, బలము పొందుకుని నిలకడగా ఉండేటట్లుగా ప్రభువా నా పట్ల కార్యాన్ని చేయవా, నా పట్ల కార్యాన్ని చేయవా, నా పట్ల కార్యాన్ని చేయమంటే ఒక క్షణం ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. దేవా కార్యాన్ని చేయండి, దేవా కార్యాన్ని చేయండి, దేవా కార్యాన్ని చేయండి. మహిమగల మా తండ్రి, మరొకసారి మీ పాదాల చెంతకు చేరుతున్నామయ్యా. ఈ రాత్రి గల సమయంలో ఇంతవరకు కూడా నాయన నీ బిడ్డలు నీ సన్నిధిలో చేరి మీ నామాన్ని ఘనపరిచి నాయన నీ సన్నిధిలో ప్రార్థించి ఇంతవరకు కూడా నీ సన్నిధిలో కార్చిన కన్నీటికి మీరు కవిలలో దాచి బిడ్డలకు జవాబునిచ్చే దేవుడు అయ్యా. అందుకే మీరు మాట్లాడుతూ వచ్చారు. దావీదు సొలొమోనుతో చెప్పినట్లుగా నా దేవుడని యెహోవా నీకు తోడుగా ఉంటాడని. తండ్రి, మీరు తోడుగా ఉంటే ఏమేం కార్యాలు చేస్తారో ఒక్కొక్కటిగా మీరు తెలియచేశారయ్యా. ప్రతి మాట ప్రతి వాని హృదయాల్లో నీరు కట్టి ఫలభరితంగా మీరు మార్చమని ప్రార్థన చేస్తున్నాము. ఉన్నతమైన కృపతో నింపండి అయ్యా. రేపటి నుంచి నేను రాత్రి 12 గంటల నుంచి మరొక నెలలో బిడ్డలు అడుగు పెట్టబోతుండగా ఈ నెలంతా కృప కలుగునుగాక. రాబోతున్న నెలంతా కృప క్షేమాల చేత వర్ధిల్లుదురుగాక. రాబోతున్న నెల సుఖ జీవనం చేయగలిగిన నెలగా మార్చబడునుగాక. రాబోతున్న 9వ నెల కృపావరాలు కలిగిన నెలగా మార్చబడునుగాక. 9వ నెలంతా దేవుడు కుటుంబాలను కంచె వేసి కాపాడునుగాక. ఉన్నతమైన బాహుచాపి బలమైన కార్యాలు చేసి వారి ఆశలు, ఆలోచనలు, కోరికలు, వారి పనులు సఫలపరచమని ప్రార్థిస్తూ చేతులకు అప్పగించుకుంటున్న మరొక్కసారి నాయనా అయ్యా, ఇదిగో నా తండ్రి, ఈ దినాన ఆరాధనలో పాలుపంపులు పొందిన బిడ్డలందరిపైన నీ కనుదృష్టి నిలిపి కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం. మరొక్కసారి దూర ప్రాంతంలో వచ్చిన అయ్యా మీ బిడ్డలను, మీ దాసులను కూడా మీరు కృపతో నింపమని ప్రార్థన చేస్తున్నాం. మరింత నీ కృపతో నింపమని ప్రార్థన చేస్తున్నాం. వారి చేతి పనులు, వారి కష్టార్జితం, వారి బిడ్డలు కలిగిన సమస్తాన్ని మీరు ఆశీర్వదించండి. నిత్యమైన కృపతో నింపండి ప్రభువా. నీ పని కొరకు నాయన ప్రయాసపడుతున్న మీ బిడ్డలను, మీ దాసులు మీరు దాటిపోయే దేవుడు కాదు. మరింత బలము చేత బిడ్డలు నింపబడుదురు గాక, మరింత ఆరోగ్యం చేత బిడ్డలు నింపబడుదురు గాక. ప్రతి బలహీనతలు యేసు నామంలో తొలగిపోవును గాక అని ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడే మీ రక్తాన్ని ప్రోక్షింపజేసి కార్యాలు చేసి మహిమను పొందమని మరి ఒక్కసారి ఆరాధనలో పాలు పంపులు పొందిన వీళ్ళందరినీ పేరు పేరున దీవించి నీ రాకడ కొరకు సిద్ధపరచమని మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటున్న నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధమైన శక్తిగల నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడును ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క కృప, మహాకనికరం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసమైన సన్నిధి ఇప్పుడును ఎల్లప్పుడును మనకును మనవలే ప్రార్థించే సకల పరిశుద్ధులకును, ఈ దినాన సన్నిధిలో చేరిన ప్రతి వానికి వారి కుటుంబాలకును, రాబోతున్న నెలలో అడుగు పెట్టబోతున్న నెలలో కావలసిన ప్రతి అవసరతలు తీర్చబడినట్లుగాను, వారు చేసే చేతి పనులు, ఉద్యోగాలు, కష్టార్జితం, జీవనోపాధి, ప్రతి వ్యాపారాలను ప్రభు ఆశీర్వదించినట్లుగా కృపా సమాధానములు తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలండి, వందనాలు. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. సమయం కొంచెం 10 నిమిషాలు లేట్ అయింది, 9:30 కల్లా అవుతుంది అనుకున్నాం, 10 నిమిషాలు లేట్ అయింది, దయతో మన్నించండి. ఏ ఒక 10 నిమిషాలు లేట్ అయినా ఒక మాట చెప్తాను, దేవుని సన్నిధిలో మనం ఉన్నాం. మనం ఎక్కడ లోకంలో కానీ లోక నటనలో లేం కదా. దేవుని సన్నిధిలో ఒక్క దినం ఆయన సన్నిధిలో గడుపుట మీరు 1000 దినాల శ్రేష్టతను పొందుకుందురుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. మరొకసారి అందరికీ వందనాలు. ప్రార్థన చేయించుకుని ప్రార్థన చేయించుకోనండి, తిరిగి వెళ్ళి క్షేమంగా వెళ్ళరండి. అలాగే మీకు ఏదైనా ప్రార్థన అవసరత కలిగినప్పుడు మాకు భారం ఇబ్బంది అని మేమేం అనుకోము, మాకు ఫోన్ చేయండి, పలానా సమస్య చెప్పండి, ప్రార్థనలో పెడతాం. ప్రార్థన చేస్తే ప్రభు కార్యాలు చేస్తాడండి. ప్రతి ప్రార్థన దేవుడు జవాబిస్తాడు. మన జీవితాల్లో దేవుడు అద్భుతాలు జరిగించునుగాక. ఆమేన్. మరొకసారి అందరికీ వందనాలు.